ఆస్తుల కోసం అన్నా తమ్ముళ్ళని చంపిన మహిళ. రోజుల గడువులో ఒక అన్నని, రోజులు మర్చే కొద్దీ ఒక తమ్ముణ్ణి చంపేసి ఏమీ తెలియనట్టు ఉండిపోయిన మహిళ. వాళ్ళలాగా ఫాలో అవ్వకుండా చంపేస్తే మొత్తం నాదే అయిపోతుందని దురుద్దేశంతో పెట్టుకున్నట్టుంది. మామూలుగా ఆడవాళ్ళు కొంతమంది క్రిమినల్ మైండెడ్గా ఉండేవాళ్ళు ఎలా ఆలోచిస్తారంటే, తన యొక్క తండ్రి ఆస్తిని తండ్రి ఉన్నప్పుడే మొత్తం లాగేసుకొని వాళ్ళ మీద రాపిచ్చేసుకుని తమ్ముళ్ళకి ఏమీ లేకుండా, లేదంటే అన్నలకి ఏమీ లేకుండా ఇట్లా క్రిమినల్ మైండ్ సెట్ తోటి ఆలోచించే వాళ్ళు మాత్రమే రాపిచ్చేసుకొని ఉన్నదంతా ఊడ్చేసి వాళ్ళకి ఏమీ లేకుండా చేసేసి మిగతాది ఉన్నదంతా వాళ్ళకే కదా, ఖర్చు పెట్టేది చేసేదంతా వాళ్ళకే కదా అనే మాయ మాటలతోటి అంత భోగంగా చేపించుకుంటారు. ప్రతి ఫంక్షన్ కాడి నుంచి బయటికి వెళ్ళడానికైనా సెలబ్రేషన్స్ అయినా తండ్రిని అడ్డం పెట్టుకొని ఎన్నో చేస్తారు. ఏ అడ్డం ఉండదు, అంత ఫ్రీడమ్ ఇచ్చేస్తారు. డబ్బులు ఖర్చు పెట్టుకోవడంలో కానీ, బయట తిరగడంలో కానీ, వేటిలో కానీ. చివరికి వాళ్ళు ఎక్కడ ఈ అన్న తమ్ముళ్ళు తిరిగి వాళ్ళకి ఏమీ ఇవ్వకుండా చేస్తారు, వాళ్ళకి ఆస్తిలో వాటా లేకుండా చేస్తారని అట్లా తండ్రి ఉన్నప్పుడే వీళ్ళ మీద అన్నీ రాపిచ్చేసుకొని ఆస్తులు పాస్తులు అన్నీ రాపిచ్చేసుకొని వాళ్ళకి ఏమీ లేకుండా చేసేసి, ఇప్పుడు ఒకవేళ వాళ్ళు పెళ్ళి అంతా కూడా వీళ్ళ చేతిలోకి తీసుకొని వీళ్ళు చేసి ఆ వచ్చిన వాళ్ళని పనోళ్ళగా చేసుకొని తిడుతూ తల్లిదండ్రుల ఆస్తుల్ని చెప్పు చేతుల్లోకి తీసుకున్న ఇట్లాంటి కూతుర్లు తమ్ముళ్ళకే, అన్నలకు వాళ్ళు వాళ్ళది వాళ్ళకి తీసుకొని వెళ్ళిపోతారు. ఈ తమ్ముళ్ళకి అన్యాయంగా చేసుకొని వాళ్ళని చెప్పు చేతుల్లోకి తీసుకొని వాళ్ళని వీళ్ళ దగ్గర పనోళ్ళలా చేసుకుంటారు. వచ్చిన వాళ్ళని పనోళ్ళలాగా వీళ్ళకి చెయ్యాలని కోరుకుంటారు. కోరుకొని కుటుంబాలను నాశనం చేస్తారు ఇట్లాంటి ఆడవాళ్ళు. ఎంతోమంది మన చుట్టుపక్కల ఇట్లాంటి మహిళల్ని చూస్తూనే ఉంటారు. ఆడపడుచులుగా ఉండి పుట్టింటి కోడలని ఇబ్బందులు పెట్టడం, వాళ్ళ యొక్క ఆస్తుల్ని ఈమె ఎంజాయ్ చేస్తుందన్న ఉద్దేశంతో వాళ్ళ యొక్క తమ్ముడు కష్టార్జితాన్ని ఈవిడ ఎంజాయ్ చేస్తుంది అన్న దుర్బుద్ధి కలిగి ఎన్నెన్నో ఆ కోడళ్ళ మీద నిందలేస్తుంటారు. ఈవిడ ఒక ఇంటికి వెళ్ళిన ఉంది, ఎంజాయ్ చేస్తుంది, ఇవన్నీ కూడా ఉండవు. ఎవరైతే వేరే ఇంటి నుంచి వచ్చినా తన తమ్ముడికి భార్యగా వాళ్ళని టార్గెట్ చేసి ఎన్నెన్నో నిందలేస్తుంటారు. ఇట్లాంటి మహిళలు ఉన్నంతకాలం కుటుంబాలు నిలబడవు. ఆస్తుల కోసం తల్లిదండ్రుల్ని, తమ్ముళ్ళని ఇబ్బంది పెట్టే ఇట్లాంటి మహిళలు, వాళ్ళ జీవితాలని చెప్పు చేతుల్లోకి తీసుకోవాలన్నటువంటి ఇటువంటి మహిళలు చేసే పనులు, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అన్నీ వీళ్ళని చూసి రీసైకిల్గా రొటేట్ అవుతూ ఉంటాయి. మీరేమంటారో కామెంట్ చేయండి.